సో ఈ అన్నగారు వచ్చేసి ఎనిమిది రోజుల ఎనిమిది రోజుల క్రితం డబల్ ఎస్ త్రీ G యాక్సెస్ పొడి ఈ రెండు కలిపి స్ప్రే స్ప్రే చేయడం జరిగింది. సో చూడండి ఆయన తోట ఎలా వచ్చిందో, మంచి గ్రోతింగ్ తోటి మంచి గ్రోతింగ్ తోటి ప్లస్ వెనక ముడత ముందు ముడత ఇగురు మంచిగా ఏది చెట్టు చూడండి బుట్ట లెక్క మంచిగా కమ్మేసిందండి. అంటే ఎనిమిది రోజుల్లో ఇలా ఇలా కమ్మేసింది చూడండి. ఇగో చూడండి అండి ఇగురు, ఇగో చూడు ఇగురు చూడండి ఎలా వచ్చిందో. ఇగురు చూడండి ఇలా చూడు, ఇలా ఇలా వస్తున్నాయండి చెట్లు. చూడండి ముడత చూడండి ఇంకా ఎంత స్మూత్గా చూడండి, ఇంత ముడత కూడా లేదు. పూతలు చూడండి ఇలా ఉంది. ఎనిమిది రోజులనే ఇలా వచ్చేసిందండి తోట. ఇంతకుముందు ఆయనది తుఫాను వచ్చేసి మొత్తం చెట్లు కింద పడి జలి జలి అయ్యి ఎరిపోయి ఇంకా ఎంత స్మూత్గా చూడండి, కింద ముడత కూడా లేదు. పూతలు చూడండి ఇలా ఉన్నాయి పూతలు.